సిస్టర్స్, ఈరోజు మనం చూస్తుంది మంగళగిరి సిల్క్ మెటీరియల్లో అన్నమాట. మీ అందరికీ తెలుసు మంగళగిరి సిల్క్స్, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పేసి. దీంట్లో కూడా అండి మీకు ఏడు వందల యాభై, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల క్వాలిటీ కూడా ఉంది. ఓకే, ఇది మాత్రం మనకి ఎప్పుడు రెగ్యులర్గా మనం చూస్తాం కదా, ఆ సేమ్ క్వాలిటీలో వచ్చిందనమాట. Colour combination maroon and black colour కాంబినేషన్లో వచ్చింది. శారీ అయితే మాత్రం మెటీరియల్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. నేను జస్ట్ ఒక శారీ అయితే మీకు చూపిస్తాను. కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్, ఇంతకు ముందంతా మనం ఎక్కువ బ్లాక్ కలర్ తీసుకొచ్చాము. కలర్ కాంబినేషన్ ఇది మనకి మరూన్ రెడ్ కలర్కి చక్కగా బ్లాక్ కలర్ బోర్డర్తో ఇచ్చారు. ఒక టూ డేస్ బ్యాక్ అనుకుంటా మధ్యలో గ్రే కలర్ శారీకి కూడా మనకి ఇలాంటి బోర్డరే ఇచ్చారు. అది మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్. చెప్పాను కదా అండి క్లాత్స్ తేడా ఉంటాయని చెప్పేసి. ఇది మాత్రం మనకి ఫస్ట్ క్వాలిటీలో వస్తుంది. మీకు ఇది సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా స్టార్ట్ చేసేసారు బయట. ఓకేనా, ఇక్కడ మనకి స్టాక్ అయితే చాలానే ఉంది. ఇంకా కింద కూడా పెట్టాము, మీకు అది కనిపించకపోవచ్చు. ఇక్కడ కనిపిస్తుందా కొంచెమన్నా? ఈ హైట్ వరకు. ఓకే, ఈ హైట్ వరకు అయితే పెట్టాము అండి, అది మీకు కనిపించకపోవచ్చు. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm, అంటే త్రీ నెంబర్స్కి ఉన్నాయి. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ పెడతారు, స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా నెంబర్కి అయితే అది వర్కౌట్ అవ్వదు, ఓన్లీ స్కానర్కి మాత్రమే పే చేయాలి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని దాని కింద మెన్షన్ చేసిన వాళ్ళకి శారీ ఉంటే పక్కన పెడతాం వెంటనే. ఓకేనా, ఇప్పుడు నేను శారీ అయితే చూపిస్తాను. ఇది మీకు బ్లాక్ కలర్ పికాక్ బోర్డర్తో వచ్చిందండి, కనిపిస్తుంది కదా. ఇక్కడేమో మనకి పెన్సిల్ ప్రింట్ ఉంటుంది, ఇక్కడేమో మనకి బ్లాక్ కలర్ పికాక్ బోర్డర్తో ఇచ్చారు. కలర్ఫుల్గా ఉంటుంది. నేను వేసుకునేటువంటి నెక్ సెట్ ఏదైతే ఉందో ఇది నేను తర్వాత మీకు సపరేట్గా ఒక చిన్న రీల్ అయితే చేసి పెడతాను. సింపుల్గా ఉంటుంది, మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇయర్ బుట్టలు బుట్టలు కూడా, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా నేను మీకు సపరేట్ వీడియో అయితే చేసి పెడతా. టూ సైడ్స్ కూడా మనకి ఇలా పెన్సిల్ బోర్డర్ అయితే ఇచ్చారు. క్లాసీగా ఉంటుందండి శారీ మాత్రం, చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే మనకి టూ సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్. మధ్యలో ఉన్నటువంటి డిజైన్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మధ్యలో ఉన్న డిజైన్ ఇది. ఓకే, దీనికి పళ్ళు ఇలా ఇచ్చారు, పళ్ళు ఈ స్టైల్లో ఉంటుంది. అలాగే ఈ శారీ ఒకసారి మొత్తం ఒకసారి ఎలా వచ్చింది బోర్డర్ అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. బ్లౌజ్తో సహా, బ్లౌజ్ ఏమో ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. నేను వేసుకున్నటువంటి బ్లౌజ్ జమానాలో ఎప్పుడో తీసుకున్న బ్లౌజ్ అన్నమాట. ఆ బ్లౌజ్ వేసుకుని మీకు నేను చూపిస్తున్నాను. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది.
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ ఇలా ప్రింటెడ్లో వచ్చింది. స్టాక్ అయితే మాత్రం చాలానే ఉంది కాబట్టి చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అలాగే ఆ, కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, అవన్నీ చూసి చదివిన తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. Okay, love you all, thank you.